తెలుగువారందరికీ ప్రాతస్మరణీయులు శ్రీ Veturi Prabhakara Sastry గారు. ఈరోజు మనమంతా అన్నమాచార్యుల వారి కీర్తనల్ని విని ఆనందిస్తున్నామంటే అందుకు ప్రధాన కారకులు ప్రభాకర శాస్త్రి గారు. అన్నమాచార్యుల సంకీర్తనా భాండాగారాన్ని వెలికితీసిన మహాపురుషుడాయన. అలానే తొలి తెలుగు పదం నాగబూ గురించి లోకానికి తెలియజెప్పి తెలుగు భాష ప్రాచీనతను చాటి చెప్పినటువంటి పరిశోధకుడాయన. వందల ఏళ్లుగా జానపదులు పాడుకునే కూనలమ్మ పదాలు వంటి ఎన్నో బాలల గేయాలను సంకలనం చేసి వాటిని బాలభాష పేరుతో తొంభై ఏళ్ల క్రితమే మనకు అందించినటువంటి వారాయన. మరుగున పడిపోయినటువంటి ఎన్నో ప్రాచీన గ్రంథాలను పరిష్కరించి పీఠికలు వ్రాసి ప్రచురించి తెలుగు సాహిత్యానికి ఎనలేని సేవ చేసిన పరిశోధక పండితుడాయన. ప్రభాకర శాస్త్రి గారు కేవలం పరిశోధకుడు, పండితుడు మాత్రమే కాదు, శతావధాని, కవి, రచయిత కూడా. అసలు భాషా పరిశోధన, చారిత్రక పరిశోధన ఏ విధంగా చేయాలో అన్నదానికి ఒక విశిష్టమైనటువంటి మార్గం చూపిన తొలి తెలుగువారాయన. నిజానికి Veturi Prabhakara Sastry గారి గురించి చెప్పుకోవాలంటే అన్నీ ఇన్ని విశేషణాలు సరిపోవు. ఈరోజు మనం ఆ మహనీయుడు యోగ మార్గంలో చేసిన వైద్యపరమైనటువంటి ఒక అద్భుతం గురించి చెప్పుకుందాం. ప్రభాకర శాస్త్రి గారు చిన్నప్పటి నుండి విపరీతమైన అనారోగ్యంతో బాధపడేవారు. ఎన్ని మందులు వాడినా ఆయనకున్న రోగాలు ఎప్పుడో ఎద్దుల బండి మీద నుండి పడిపోవడం వల్ల మొదలైనటువంటి చేతి నొప్పి తగ్గేవే కాదు. ఆ బాధలు భరించలేక తన ఇరవై ఎనిమిదవ ఏట హరిద్వారం వెళ్ళి తనువు చాలించేద్దామా అన్న ఆలోచన కూడా ఆయనకు వచ్చింది. అయితే ఆ సమయంలో ఒక పరిచయస్తుని ద్వారా మాస్టర్ సివివి గారి గురించి తెలుసుకున్నారు ప్రభాకర శాస్త్రి గారు. మాస్టర్ సివివి గారిని ఆధ్యాత్మిక రంగంలోనూ యోగ మార్గంలోనూ ఒక ధృవతారగా ఎందరో సాధకులు ఇప్పటికీ ఆరాధిస్తుంటారు. అంతటి మహనీయుడాయన. ఆయన కుంభకోణంలో ఉండేవారు. దానితో ప్రభాకర శాస్త్రి గారు తన హరిద్వార ప్రయాణాన్ని మానుకుని కుంభకోణం వెళ్ళారు. అక్కడ మాస్టర్ సివివి గారిని దర్శించుకుని వారి అనుగ్రహం సంపాదించారు. ఆపై సివివి గారి భృక్తరహిత తారక రాజయోగమనే యోగ మార్గాన్ని స్వీకరించి సాధకునిగా మారారు. శాస్త్రి గారి అనారోగ్యం కూడా ఆ సాధనతో పూర్తిగా తొలగిపోయింది. అంతేకాదు, అక్కడ నుండి తన జీవిత చరమాంకం వరకు కూడా శాస్త్రి గారు ఎందరో రోగులకు అనేక దీర్ఘకాలిక వ్యాధులను కూడా నయం చేస్తుండేవారు. అలా శాస్త్రి గారు యోగ సాధన మొదలుపెట్టి అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. శాస్త్రి గారు మహాపండితుడిగా, పరిశోధకుడిగా ప్రఖ్యాతి గడించారు.
ఇదిలా ఉండగా ఒకసారి ప్రభాకర శాస్త్రి గారు ఏదో పని మీద అప్పటి ఆంధ్రప్రభ సంపాదకులైనటువంటి నార్ల వెంకటేశ్వరరావు గారి ఇంటికి వెళ్ళారు. తెలుగు పత్రికా రంగంలో గ్రాంధికానికి బదులు అందరూ మాట్లాడుకునే వ్యవహారిక తెలుగును ప్రవేశపెట్టిన వారు, తెలుగు పత్రికా రచనను సరికొత్త మార్గం తొక్కించిన వారు నార్లవారు. ఆయన పరమ నాస్తికుడు కూడా. అయితే ఆ రోజు ప్రభాకర శాస్త్రి గారితో పాటు ఆయనకు శిష్య సమానుడైన తిరుమల రామచంద్ర గారు కూడా నార్లవారి ఇంటికి వెళ్ళారు. తిరుమల రామచంద్ర గారి గురించి తెలియని సాహిత్యాభిమాని ఉండకపోవచ్చు. హంపీ నుంచి హరప్పా దాకా అనే వారి ఆత్మకథ గత శతాబ్దంలో వచ్చినటువంటి అత్యుత్తమ ఆత్మకథల్లో ఒకటిగా చెబుతారు. ఇంకా ఎన్నో భాషా పరిశోధక వ్యాసాలను, పుస్తకాలను వెలువరించినటువంటి పాత్రికేయుడాయన. అయితే ప్రభాకర శాస్త్రి గారితో కలిసి నార్లవారిని దర్శించుకునే సమయానికి తిరుమల రామచంద్ర గారు నవ యువకుడు. అలా ప్రభాకర శాస్త్రి గారు, తిరుమల రామచంద్ర గారు కలిసి నార్లవారి ఇంటికి వెళ్ళారు. ఆ సమయంలో నార్లవారు విపరీతమైన తలనొప్పితో బాధపడుతున్నారు. మాటల సందర్భంలో నాలుగైదు నెలలుగా తనను తలనొప్పి వేధిస్తోందని, ఎందరు డాక్టర్లకు చూపించినా ఎన్ని మందులు వాడినా తగ్గడం లేదని, అక్షరం ముక్క కూడా వ్రాయలేకపోతున్నానని శాస్త్రి గారితో అన్నారు నార్లవారు. అప్పుడు ప్రభాకర శాస్త్రి గారు, నాపై మీకు విశ్వాసముందా? నా పద్ధతి కొంచెం చూస్తారా అని అడిగారు. నార్లవారు నాస్తికులే గాని ప్రభాకర శాస్త్రి గారంటే మాత్రం విపరీతమైన గౌరవభావం కలవారు. దానితో, ఎంత మాట, మీపై విశ్వాసం లేకపోవడం ఏమిటి, చెప్పండి, ఏం చేయమంటారు అన్నారు. ఏమీ చెయ్యొద్దు, కళ్ళు మూసుకుని చూస్తుండండి చాలు అన్నారు శాస్త్రిగారు. కళ్ళు మూసుకుని చూడటం ఎలా అండి అని పరిహాసాలు ఆడుతూనే కళ్ళు మూసుకున్నారు నార్లవారు. కొద్ది నిమిషాలకే నార్లవారికి నిద్రపట్టింది. మరి కాసేపటికి ఆయన కూర్చున్న కుర్చీలోంచి తూలి క్రింద పడ్డారు. అదిరిపడి కళ్ళు తెరిచి చూశారు. కొద్దిగా సిగ్గనిపించింది ఆయనకు. లేచి తిరిగి కుర్చీలో కూర్చున్నారు. ప్రభాకర శాస్త్రి గారు ఆయనతో, సిగరెట్లు మరీ ఎక్కువగా కాల్చడం వల్ల మీకు ఈ తలనొప్పి వస్తోంది, సిగరెట్లు కొంచెం తగ్గించండి అంటూ, ఇంతకు మీరు కళ్ళు మూసుకుని గమనిస్తున్నప్పుడు ఏం జరిగింది అని అడిగారు. అప్పుడు నార్లవారు, ఎక్కడికో పైపైకి వెడుతున్నట్లు అనిపించింది. ఎవరో కణతలను గట్టిగా అదిమిపెట్టినట్లు, మంచుగుడ్డ పట్టి తలకు చుట్టినట్లు అనిపించింది. ఇంకా పైకి వెళ్ళి ఒకమారు క్రిందకు చూశాను. అమ్మో, ఇంత ఎత్తుకు వచ్చానా అనుకున్నాను. అంతే, తల తిరిగి కిందకు తూలిపడ్డాను. ఇంతలో మెలకువ వచ్చింది అన్నారు. అప్పుడు ప్రభాకర శాస్త్రి గారు మనస్సు, అది శరీరంపై చూపించే ప్రభావం మొదలైన వాటి కోసం కొంతసేపు మాట్లాడి, ఇంతకు మీ తలనొప్పి ఎలా ఉంది అని అడిగారు.
అంతవరకు దాని గురించి ఆలోచించని నార్లవారు ఆశ్చర్యపోతూ, బరువు దిగిపోయినట్లు ఉందండి, ఇప్పుడు తలనొప్పి కొంచెం కూడా లేదు, చాలా హాయిగా ఉంది అన్నారు ఆనందంగా. ఇదంతా Veturi Prabhakara Sastry గారు తన యోగ విధానంతో చేసినటువంటి ప్రక్రియ. ఈ సన్నివేశమంతటికి ప్రత్యక్ష సాక్షి తిరుమల రామచంద్ర గారు. ఆయనే ఈ విషయాలను మూడు వాంగ్మయ శిఖరాలు అనే తన రచనలో చెప్పుకొచ్చారు. ఈ సన్నివేశంలో ఉన్న ముగ్గురు వ్యక్తులు తెలుగువారందరూ గౌరవించే ఉత్తమ స్థాయి వ్యక్తులే. ఇందులో అపనమ్మకానికి తావేమీ లేదు. మాస్టర్ సివివి గారి గురించి, ఆయన యోగ మార్గం గురించి కూడా మరొకసారి ఎప్పుడైనా ఒక వీడియోలో పూర్తి స్థాయిలో మాట్లాడుకుందాం. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక మనవి. భాషా సాహిత్యాలకు అంకితమైన ఛానల్ మన Ajagava. మన Ajagava ఏ ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ రాజన్ పీటీఎస్కే. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.